శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ 16 నుండి సెప్టెంబర్ 30 వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ యొక్క పక్షం ప్రతిసారి మనం ప్రతి నెల నెల మనం మాస ఫలితాలు చెప్తాం. ఈసారి మాత్రం 15 రోజులకు విడదీసాం. ఎందుకంటే గడిచిన 3 నెలలు తర్వాత రాబోయే 3 నెలల్లో కూడా ఈ 15 రోజులు చాలా అద్భుతమైనటువంటి గ్రహ సంచారాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా లగ్నంలో రాహుగ్రహ సంచారం. మనకు ఆల్రెడీ రాహుగ్రస్త చంద్రగ్రహణం మొన్ననే పూర్తయింది. ఈ రాశి వారికి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఏముంటాయి ఏంటని గత వీడియోలో మనం చెప్పుకున్నాం. ఇప్పుడు రాహు ఎప్పుడైతే లగ్నంలో ఉంటాడో కొంచెం డ్రౌజీనెస్తో ఉంటారు, కాస్త మత్తుగా ఉంటారు. అంటే ఆరోగ్యం బాగాలేకుండా వచ్చేటువంటి అసాధారణమైనటువంటి చర్య కావచ్చు, లేదా ఏదైనా వాంటెడ్లీ మనం ఏదైనా పార్టీ మూడ్లో ఉండడం, ఎక్కడైనా ఫ్రెండ్స్తో కాస్త చిల్ అవ్వడం, ఇట్లాంటివి కూడా జరగవచ్చు. ఇవన్నీ కూడా వారి వారి పర్సనల్ జాతకరీత్యా ఉంటే మొత్తానికైతే లగ్నంలో రాహు ఉండడం అనేటువంటిది కాస్త విపరీతమైన చేష్ట కింద తీసుకోవచ్చు. ఇది నష్టం అని చెప్పలేం, లాభం అని చెప్పలేం. ఎందుకంటే పనులు ఆగొచ్చు కాబట్టి నష్టం, లేకపోతే ఇంకా వారి వారి పర్సనల్ ఇష్యూ అన్నమాట. ఈ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ సంబంధించి రెండవ స్థానము ఫైనాన్షియల్ స్టేటస్కి సంబంధించి కాబట్టి శని అట్లా ఉండడం వల్ల సగభాగం మీ ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంటుంది, సగభాగం బాగోదు. అంటే మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వడం, ఆ డబ్బులు కొంతవరకే తిరిగి రావడం, ఇక వస్తాయన్న నమ్మకంతో ఉంటుంది, అది ఎప్పుడు వస్తాయో తెలియదు. ఇలాంటి సందర్భాలు జరుగుతూ ఉంటాయి. పంచమ స్థానంలో గురుగ్రహ సంచారం ఉంటే ప్రేమ వ్యవహారాలు, రిలేషన్షిప్స్, ఫ్రెండ్స్తో ఉన్న రిలేషన్షిప్స్, మీ ఫ్యామిలీ బంధువుల్లో ఉదాహరణ ఎత్తున్నాండి మీకు. నాకు స్నేహితుడు ఉన్నాడు, వాడితో నా రిలేషన్షిప్ బాగుంటుంది. నా కష్టకాలం వచ్చిందంటే డబ్బులు ఇస్తాడు, నా కష్టం వచ్చిందంటే నా కోసం వాడు ఏదైనా చేస్తాడు. అవి బాగుంటాయి, అవి బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. అదే గనక ఫిఫ్త్ ప్లేస్లో ఏదైనా పాపగ్రహం ఉండి అది బాలేని వక్రంలో ఉందనుకోండి, ఖచ్చితంగా ఆ హెల్ప్ అనేది జరగదు, అంతే. ఇది నేను బంధువుల్లో మీ బావనో మామయ్యనో అవ్వచ్చు, ఏదైనా రిలేషన్షిప్ అవ్వచ్చు, అవి చాలా బాగుంటాయి. అమ్మాయితో రిలేషన్షిప్ కావచ్చు, అబ్బాయితో రిలేషన్షిప్ కావచ్చు, అది ఎవరితో జాతకం ఎప్పుడు కూడా సిచ్యువేషన్ చెప్తుంది తప్ప పలానా పర్సన్ అని ఎప్పుడు చెప్పదు. అలాగే ఈ యొక్క సప్తమ స్థానంలో సూర్యుడు, శుక్రుడు, అలాగే కేతు, భార్యాభర్తల మధ్యలో విపరీతం గొడవలు అవుతాయండి, నో డౌట్. ఎందుకంటే ఈ యొక్క శుక్రుడు బాలేడు, సప్తమంలో వక్రంలో ఉన్నాడు. కానీ ప్రభుత్వ సంబంధిత ఉద్యోగులు బాగుంటారు, ఫైనాన్స్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉన్న వాళ్ళు బాగుంటారు. ఏవైనా సరే చార్టెడ్ అకౌంటెన్సీలు, ఫైనాన్స్ డిపార్ట్మెంటు, బ్యాంకింగ్ ఉద్యోగులు, ఎవరన్నా సరే కలెక్షన్ ఏజెంట్స్, వీళ్ళందరూ కూడా బాగుంటారు. ముఖ్యంగా చూసుకుంటే కేతు గ్రహం లాభంలో ఉందండి. కేతు ఎప్పుడైతే లాభంలో ఉంటాడో, చిత్రగుప్తుడు ఈయన అధిదేవత, గుప్తుడు అంటేనే వైశ్యాస్ అంటారు కదా, అలా అన్నమాట. కాబట్టి ఏమైనా సరే లెక్కలు వేసేవాళ్ళు, లెక్కలు తీసేవాళ్ళు, ఎవరికి ఎంత ఇవ్వాలి ఎవరికి ఇంత ఇవ్వద్దు అనేటువంటి మేనేజింగ్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరికీ బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ యొక్క సప్తమంలో గనక కేతు ఉంటే ఇంకొన్ని లాభాలు ఏంటంటే భార్యాభర్తల మధ్యలో ఈ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ విషయంలో ఫైనాన్షియల్ ఇష్యూస్ దాకా వచ్చేసరికి ఒకటైపోతారు. ఎన్ని గొడవలున్నా మనీ రిలేటెడ్ ఇష్యూస్లో వచ్చేసరికి వాళ్ళిద్దరు కలిసి డబ్బులు దాచుకోవడం లేదా డబ్బుల గురించి మాట్లాడుకోవడం, దానివల్ల కాస్త గొడవలు సద్దుమనవచ్చు. అలాగే ఎయిత్ హౌస్లో బుధగ్రహ సంచారం. ఎయిత్ హౌస్ అంటేనే పరివర్తన, బాగా చేంజ్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా అంటారు. అయితే ఎయిత్ హౌస్లో గనక పాపగ్రహ సంచారం చేసి ఆ పాపగ్రహం బాగాలేకపోతే మృత్యువాత దాకా కూడా వెళ్తారు అని అంటారు. అది అన్ని సందర్భాల్లో జరగదు, కానీ ఈసారి బాగుంది. ఎయిత్ హౌస్లో బుధగ్రహ సంచారం అద్భుతంగా ఉంది. ఏవైనా సరే మీరు తీసుకునే నిర్ణయాలు, బిజినెస్ రిలేటెడ్ ఇష్యూస్, అలవాట్లన్నీ మానుకోవడము, మంచి అలవాట్లు చేసుకోవడము, దైవికమైన ప్రార్థనలు చేయడం అన్నీ కూడా అద్భుతంగా జరుగుతాయి, no doubt at all. Ninth హౌస్లో కుజగ్రహ సంచారం. దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది. ఈ దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఎక్కడైనా లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళొచ్చు, దానివల్ల కూడా ఇబ్బందులు జరగవచ్చు. అనవసరమైనటువంటి వాటి జోలికి పోకుండా దూర ప్రాంతాలు, హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి, ఫారిన్ కంట్రీకి వెళ్ళాలి, పిల్లల్ని లేకుంటే ఫారిన్ కంట్రీస్కి పంపించాలి. ఏదైనా సరే ఈ సాధారణంగా పక్కింటి వాళ్ళు అలా చేశారు, ఎదురింటి వాళ్ళు ఇలా చేశారు, మనం ఇలా చేయాలి, ఈ ధోరణిని మానుకుంటే మంచిది. అనవసరంగా పిల్లలు మీరు ఇద్దరు కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా గోచార రీతి. ఇప్పుడు ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఇక్కడ ఈ రాశి వాళ్ళకి ఇక్కడ ఏ గ్రహం స్టార్ట్ అయితే ఇక్కడ లగ్నం కింద తీసుకొని మనం చెబుతూ ఉంటాం. అలా ఈ యొక్క అన్ని రాశులకు సంబంధించి గోచార రీత్యా చెప్పాం. అదే గనక మీకు గనక మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే 2025 రూపాయలు చెల్లించిన వారికి 60 పేజీల్లో జాతకం డీటెయిల్డ్గా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఈ జాతకంతో పాటు ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి యొక్క జ్వాలాముఖి మాల లేదా కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మా వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైతే ఇంకో నలుగురికి షేర్ చేయండి. వీలైతే ఇంకొంతమందికి ఇది ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటే ఇంకొంతమందికి చెప్పండి.
ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు, దయచేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆసక్తి కల వారు ఎవరైనా సరే ఇంకొంతమందితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, మాకు కొంచెం మోటివేటివ్గా ఉంటుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము మన గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే ఇప్పుడున్నటువంటి ఈ పక్షంలో అంటే సెప్టెంబర్ 16 నుండి మిగిలిన 15 రోజుల్లో మనకు అమావాస్య అనేటువంటిది వస్తుంది. దానినే మహాలయ అమావాస్య అంటారు. అయితే మనం అందరూ కూడా తెలిసింది ఏంటంటే మహాలయ అమావాస్య దేనికి ప్రతీతి? ఎవరన్నా పెద్దలకు గనక మనం బియ్యం ఇవ్వకపోతే లేదా పెద్దలకు మనం చేసేటువంటి తిథులు ఏ తిథి రోజు చేసుకుంటామో తెలియదు అనుకుంటే మహాలయ అమావాస్య నాడు తిల తర్పణాలు పిండ ప్రదానాలు చేసే వాళ్ళు చేస్తే చాలా మంచిది. ఋషి తర్పణం చేస్తే మంచిది. ఋషులకు మునులకు పీఠాధిపతులు ఎవరైనా గతించిన వాళ్ళు ఉంటారు కదా, శివైక్యం చెందిన వాళ్ళు, వాళ్ళకు కూడా ఆ రోజు తిల తర్పణాలు వదిలితే 1000 జన్మలకు సంబంధించినటువంటి పుణ్యం లభిస్తుంది. ఎందుకంటే వాళ్ళు పీఠాలు పెట్టి పీఠాలను అధిరోహించి ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు చేశారు కాబట్టి. అలానే కాకుండా మనం ఒకవేళ అంటే ఈ 15 రోజుల్లో అదేంటండి మాకు పాడ్యమి రోజే ఉంది చేసేసాం, మాకు దశమి రోజు ఉంది చేసాం, మాకు పంచమి రోజు ఉంది చేసాం, చేసినా కానీ అమావాస్య రోజు ఈ మంత్రాలను విశేషంగా చదవండి. దీంట్లో ప్రత్యేకంగా మనకు మొట్టమొదటి మంత్రం ఏదైతే ఉందో అది గనక ఎవరైతే వివాహం కాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీ వివాహం శీఘ్రం అవ్వడం కోసం ఈ మంత్రాన్ని ఒక 10,000 సార్లు చదవాలి. ఒక 10,000 సార్లు చదవాలి. ఆ మంత్రం ఏమిటో చూడండి ఇక్కడ. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇది తల్లిదండ్రులు ఎవరైనా పిల్లల కోసం కూడా చదవచ్చు, పిల్లలు కూడా మీ వివాహం కావాలని కూడా చదవచ్చు. కానీ బయటికి చదవకుండా మనసులో చదవాలి. మనసులో చదవండి. మనసులో వీలైతే అంటే మనకు కౌంటింగ్ చేయడానికి ఒక జపమాల లాంటిది తీసుకొని అలా చదువుతూ ఉండండి. ఒక మంత్రం కాగానే ఒక జపమాలలో ఒక బడ్ ఇట్లా జరపండి, సరిపోతుంది. అలాగే పితృదోష నివారణ కోసం అంటే నేనన్ని తిథులు బాగానే పెడుతున్నానండి, కానీ ఏవైనా పితృదోషాలు ఉన్నాయేమో అని అనుమానం. ఎందుకంటే మా వంశంలో అంగవైకల్యంతో పుట్టారు, 60 సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు, పిల్లలు పుట్టినా కానీ కాస్త మతి స్థిమితం లోపించి పుడుతున్నారు, అసలు పిల్లలే పుట్టట్లేదు, లేదా అసలు వివాహమే అవ్వట్లేదు, లేదు వివాహం అవుతుంది కానీ వారికి భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉన్నారు, డైవర్స్లు అవుతున్నాయి. ఇలాంటి ఏ సమస్యలకి కూడా పితృదోషాలే కారణం. కాబట్టి ఎవరికైనా ఒకవేళ పితృదోషాలున్నట్టుగా మీకు గనక అనుమానం ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీ జాతకంలో గనక గ్రహ సంచారాన్ని బట్టి కుజుడు 1వ, 2వ, 4వ, 7వ, 12వ స్థానాల్లో గ్రహ సంచారం చేస్తూ ఉన్నా, మీ లగ్నాధిపతి 6వ, 8వ, 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నా, రాహు 9వ స్థానంలో ఉన్న, సూర్యుడు రాహు కలిసి ఉన్నది ఈజీగా మన జాతకంలో పితృదోషాలు ఉన్నాయని తెలుసుకోవచ్చు. జాతకంలో గనక పితృదోషాలుంటే గోకర్ణంలో ప్రధాన ఆచార్య చేతుల మీదుగా స్వయంగా మేమే ఈ యొక్క పితృదోషాలన్నీ కూడా పూజలు చేయిస్తాము. మీ ఫుడ్, అకామిడేషన్ వీటికి సంబంధించి 18 నుండి 21,000 రూపాయల లోపే మీరు డీటెయిల్గా అక్కడ మీకు ఫుడ్, అలాగే త్రిపిండేశార్థము, అలాగే నారాయణ బలి పూజ, వీటన్నిటితో పాటుగా ప్రత్యేకంగా తిల తర్పణాలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. అయితే ఈ అమావాస్య నాడు గనక ఈ మంత్రాలు చదివినంత మాత్రం చేత ఒకవేళ మీరు అన్ని శ్రాద్ధకర్మలు ప్రాపర్గా చేసినా ఇంకా ఏదైనా దోషం ఉంది, లేదు పూజ చేసేటప్పుడు మేము శ్రద్ధ లోపించి పూజలు చేశాము అన్న అనుమానం ఉన్నా సరే ఇటువంటి దోషములు పోతాయి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్ అన్నటువంటి మంత్రాన్ని మీరు వీలైతే ఆ యొక్క మహాలయ అమావాస్య నాడు 108 సార్లు చదవండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రంతో పాటు కాకుండా ఇంకేమైనా, ఉదాహరణకు మా అన్నగారు చేశారు కదా అని చెప్పి నేను వెళ్ళలేదండి, మా అన్నకు నాకు పడదు, మరి నువ్వెందుకు చేయలేదయ్యా, మీ ఇంట్లో మీరు చేయొచ్చుగా శ్రాద్ధకర్మలు అంటే, మా అన్నయ్య చేశాడుగా ఇంకా నేను ఎందుకు చేయాలి అంటే, తల్లిదండ్రులు అన్నం పెట్టినప్పుడు మనకు కూడా పెట్టారుగా, అన్నయ్య ఒక్కడికే పెట్టలేదుగా, మరి మనం మన తల్లిదండ్రులకు అన్నం పెట్టొద్దా? పెట్టాలి కదా. అలాంటి దోషాలుంటే ఏమైనా పోవాలి అంటే ఈ మంత్రం చదవాలి. పితృదోషం వచ్చినట్టే, ఒక్క సంవత్సరం పెట్టకపోయినా మీకు పితృదోషం వచ్చినట్టే. ఈ మంత్రం చూడండి, ఓం శ్రీ సర్వ పితృదోష నివారణాయ క్లేశం హన హన శాంతిం దేహి దేహి పద్ స్వాహ. ఈ మంత్రము మీకు క్లియర్గా వీలైతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం, లేదా స్క్రీన్ పైన డిస్ప్లే అయ్యేటట్టు చేస్తాం. మీ అందరికీ కూడా నేను ఒక మాట ఇచ్చా కదా వీడియో స్టార్టింగ్లో, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి డబ్బులు ఇచ్చామండి, ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రావాలి, మాకు డబ్బులు రావట్లేదు అన్న ఇబ్బందితో ఉంటే మీకు వీడియో ఎండింగ్లో చెప్తా అని చెప్పాగా, ఆ మంత్రం ఏమిటో చెప్తా, బాగా వినండి. ఓం, ఈ మంత్రం ఒకటే కండిషన్ అండి, ఉత్తరం వైపు తిరిగి 3 సార్లు చదివితే చాలు, ఆ డబ్బులు వస్తాయి. కానీ ఈ మంత్రం చదివేటప్పుడు మీకు వేరే ఏ ధ్యాస ఉండకూడదు, కన్ను రెప్ప కూడా కొట్టకూడదు. ఒక్కసారి కన్ను రెప్ప కొట్టినా మళ్ళీ మంత్రం మొదటి నుంచి చదవాలి. అయితే ఈ మంత్రము 3 సార్లు చదవమన్నా కాబట్టి ఒకసారి పూర్తయిన తర్వాతకి కాకపోతే కళ్ళు మూసుకోండి, కళ్ళు నలుపుకోండి, మళ్ళీ అలా కళ్ళు తెరిచి కన్ను కొట్టకుండా ఇట్లా రెప్ప కూడా కొట్టకుండా మంత్రం చదవాలి. మీకు కూడా అలా చెప్పే ప్రయత్నం చేస్తా చూడండి. ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం, నా వల్ల కావట్లేదండి కానీ మంత్రం మాత్రం చెప్తున్నా చూడండి. ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమాం. సిద్ధిం దేహి మే నమః అనొచ్చు, నమమ అనొచ్చు. మళ్ళొకసారి మీకు ఈ మంత్రాన్ని చెప్తాను. ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వసంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ నమః. మళ్ళొకసారి చెప్తానండి. ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వసంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ లేదా నమః. ఎవరన్నా భారీగా అంటే కోట్లల్లో డబ్బులు ఉన్నాయండి, వేరే వాళ్ళ చేతికి వెళ్ళినవి తిరిగి రావాలి అనుకుంటే ఈ మంత్రాన్ని 1000 సార్లు హోమం చేయించాలి. మంత్రం చదువుతూ ఎవరైతే బ్రాహ్మడు నెయ్యి వేస్తాడో అతనే ఈ మంత్ర పఠనం చేస్తూ కనురెప్ప కొట్టకుండా హవనంలో హవిస్సులు వేయాలి. కొంచెం కష్టంతో కూడుకున్నదైనప్పటికీ అలా చేయించడం వల్ల కూడా మీ వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి మళ్ళీ మీ దాకా రావడం జరుగుతుంది. అలాగే ఇవన్నీ కూడా మేము ఇంతకు మునుపే చెప్పాం, గోచార రీత్యా చెప్పే విషయంలో జాతకం పూర్తిగా మాకు విశ్లేషణతో కావాలనుకుంటే 2025 రూపాయలు చెల్లించిన వారికి జాతకం మీ దాకా అందిస్తామని చెప్పాం. 60 పేజీల్లో PDF కూడా ఇస్తాం. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి మీ యొక్క జాతకంతో పాటుగా ఈ యొక్క కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల అందించడం జరుగుతుంది. ఆసక్తి కల వారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఒకవేళ మా యొక్క కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. దయచేసి వీడియోని సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే మాకు కొంచెం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.